హాయ్ అందరికీ. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మనం కృష్ణుడి గురించి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. గోకులంలో ఉన్న చిన్న కృష్ణుడికి వెన్నంటే చాలా ఇష్టం. దానికోసం ప్రాణం పెట్టేవాడు. ఒకరోజు యశోదమ్మ వెన్నకుండను చాలా ఎత్తులో కట్టింది. కానీ కృష్ణుడు చురుకుగా ఆలోచించి తన స్నేహితులను పిలిచాడు. అన్నాడు, మనమంతా ఒకరి మీద ఒకరు నిలబడదాం అన్నాడు. అలా మానవ మెట్లలాగా ఎక్కి కృష్ణుడు కుండ వరకు చేరాడు. చిన్న చిన్న చేతులతో వెన్న తీసుకొని అని రుచి చూశాడు. అప్పుడు యశోదమ్మ వచ్చేసింది. కృష్ణుడు ముద్దుగా చూసి నవ్వుతూ అన్నాడు, అమ్మా, నీకోసం వెన్న తాజాగా ఉందో లేదో అని చూస్తున్నా అన్నాడు. యశోదమ్మ వెంటనే నవ్వి కృష్ణుణ్ణి కౌగిలించుకుంది. గోకులంలో ఉన్న వాళ్ళంతా మన కృష్ణుడు ముద్దుగాను తెలివిగాను ఉన్నాడు అని అనుకున్నారు. ఈ చిన్ని కథ నచ్చిందా? ఈ కృష్ణునిలాగే మీరు కూడా తెలివిగా ఆలోచించాలి.